ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. ఈ దినం స్వీయ నియంత్రణ గురించి మనం నేర్చుకుందాం. స్వీయ నియంత్రణ బైబిల్ ప్రకారము దేవుని చిత్తానికి అనుగుణంగా మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు చర్యలను క్రమశిక్షణలో ఉంచే సామర్థ్యం. లేఖనాల సూచనలతో ఇక్కడ 4 ముఖ్యాంశాలు ఉన్నాయి. మొదటగా, స్వీయ నియంత్రణ అనేది ఆత్మ యొక్క ఫలం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22 నుంచి 23 వచనాలు గమనిస్తే, అయితే ఆత్మ యొక్క ఫలం ఏమిటంటే ప్రేమ, ఆనందము, శాంతి, ఓర్పు, దయ, మంచితనము, విశ్వాసము, సౌమ్యత మరియు స్వీయ నియంత్రణ. నిజమైన స్వీయ నియంత్రణ మనలో పనిచేసే పరిశుద్ధాత్మ నుండి వస్తుంది. రెండవదిగా, స్వీయ నియంత్రణ మనకు టెంప్టేషన్ను నిరోధించడంలో సహాయపడుతుంది. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనంలో మనం గమనించవచ్చు. మానవ జాతికి సాధారణమైనది తప్ప మరే ప్రలోభం మిమ్మల్ని అధిగమించలేదు. మరియు దేవుడు నమ్మకమైన వాడు, మీరు భరించగలిగే దానికంటే ఎక్కువగా శోధింపబడనివ్వడు. కానీ మీరు శోధించబడినప్పుడు మీరు దానిని సహించగలిగేలా ఆయన ఒక మార్గాన్ని కూడా ఇస్తాడు. స్వీయ నియంత్రణ ద్వారా మనం పాపాత్మకమైన కోరికలను అధిగమించవచ్చు. మూడవది, ఆధ్యాత్మిక ఎదుగుదలకు స్వీయ నియంత్రణ అవసరం. 2వ పేతురు 1వ అధ్యాయం 5 నుంచి 6 వచనాలు. ఈ కారణంగానే మీ విశ్వాసానికి మంచితనాన్ని జోడించడానికి ప్రతి ప్రయత్నము చేయండి. మరియు మంచితనానికి జ్ఞానము, మరియు జ్ఞానము స్వీయ నియంత్రణ, మరియు స్వీయ నియంత్రణ పట్టుదల, మరియు పట్టుదలకు దైవభక్తి. స్వీయ నియంత్రణను పెంపొందించుకోవడం మన విశ్వాసాన్ని మరియు స్వభావాన్ని బలపరుస్తుంది. నాలుగవదిగా, స్వీయ నియంత్రణ పాపంపై విజయానికి దారితీస్తుంది. సామెతలు 25:28 వచనం. ఆత్మ నిగ్రహము లేని వ్యక్తి గోడలు బద్దలు కొట్టబడిన నగరంలా ఉంటాడు. స్వీయ నియంత్రణ లేకుండా మనం పాపము మరియు నాశనానికి గురవుతాము. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.